తన ఎడల యథార్థ హృదయము గలవారిని బలపరచుటకై యెహోవా కన్నుదృష్టి లోకమంతటా సంచారం చేయుచున్నది. రెండు దినవృత్తాంతములు పదహార అధ్యాయము తొమ్మిదవ వచనం. ఎంతటి ఎంతటి చక్కటి వాక్యాన్ని ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించినాడు. ఆయన పట్ల ఎవరు యథార్థ కలిగేవారు ఉంటారో వాళ్ళని బలపరచుటకు మన దేవుడు ఆయన చూస్తున్నాడన్న మాట ఇందులో రాయబడి ఉంటున్నది. ఎంత అద్భుతమైన మాట. అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం కూడా దేవునికి నమ్మకంగా యథార్థంగా ఉన్నప్పుడు ఆయన మనములు కూడా తగిన సమయంలో హెచ్చించుటకు, తగిన సమయంలో మనమును ఆశీర్వదించుటకు ఆయన ఎప్పుడు కూడా సిద్ధంగా ఉన్నాడు. ఈ విషయాన్ని మీరందరూ కూడా మీ జీవితాల్లో జ్ఞాపకం చేసుకోవాలని మనం చేసుకుంటున్నాను. ఒక చక్కటి జరిగిన సంఘటన మీ ముందుకు తీసుకురావాలని నేను ఇష్టపడుతుంటున్నాను. అదేమంటే, ఈ మధ్యకాలంలో నేను కూడా ఇంకొక చోట వినిన మాట, అది వినినప్పుడు నాకు చాలా ఆశ్చర్యము. దేవుని పట్ల ఇలా నమ్మకం ఉంటే మనములు కూడా దేవుడు ఈ విధంగా ఆశీర్వదిస్తాడా అన్న భావన నాకు కలిగింది. దేవుని బిడ్డలారా, అదేమిటంటే గల్ఫ్ దేశానికి చాలామంది వెళ్తుంటారు. వెళ్ళిన వారు చాలామంది ఇంట్లో పనులందు వేరే వేరే పనులలో ఉంటారు. అయితే ఇతను మాత్రము గొర్రెలు కాస్తూ ఉన్నాడు. ఈ గొర్రెలు కాసుకుంటున్న ఆయన ఎంతో నమ్మకమైన వాడు, ఎంతో పేదవాడుగా ఉన్నాడు. అయితే ఆ మార్గం నుండి ఒక కారు వస్తూ ఆ కారులో నుండి ఆ గొర్రెల కాపరిని పిలిచి, ఎన్ని రోజుల నుంచి దీన్ని కాస్తున్నావు, నీ పరిస్థితులు ఏమి, నీ జీతం ఎంత అని కనుక్కొని, తర్వాత అందులో ఒక గొర్రె మాకు ఇస్తావా అని అడిగినాడు. నీకు డబ్బులు ఇస్తానులే అన్నాడంట. దాదాపుగా అది ఒక నాలుగు వేలు అవ్వచ్చు. నేను నీకు నాలుగు వేలు ఇస్తానులే అన్నాడంట. అందుకు ఆ గొర్రెల కాపరి నేను ఇవ్వలేను అన్నాడంట. నా యజమానుడికి నేను ద్రోహం చేయలేను అన్నాడంట. యజమానుడికి లేడు కదా, నువ్వెంతో కా పేద పరిస్థితుల్లో ఉన్నావు, ఈ యొక్క డబ్బు నీకు ఏదో ఒక విధంగా ఉపయోగపడుతుంది కదా, ఇప్పుడు అన్ని గొర్రెలలో నుండి ఒక గొర్రె తీసుకున్న తీసుకొని ఎవరికి ఇవ్వడం ద్వారా అదేం మీ యజమానుడికి తెలుస్తుందా అని అడిగినాడంట. లేదు, తెలీదు, దాని నుంచి అమ్మినా నా యజమానుడికి తెలీదు, అయితే నేను ఆ పని చేయలేను, ఎందుకంటే ఈ కార్యాన్ని పరలోకముందున్న దేవుడు నన్ను చూస్తున్నాడు కాబట్టి ఆయనకి నేను యథార్థంగా ఉండాలని నేను ఇష్టపడుతున్నాను కాబట్టి ఈ పని నేను చేయలేను అన్నాడంట. ఆ కారులో ఉన్న వ్యక్తికి ఈ మాటలు చాలా ఆశ్చర్యం కలుగజేసింది. ఒక పేదవాడు దరిద్రుడుగా ఉంటున్నాడు, వేరే వాళ్ళైతే తక్షణమే ఆ పని చేసేవాళ్ళు. అయితే ప్రేమన బిడ్డల వారు, ఈ యొక్క సన్నివేశాన్ని మాట్లాడుతున్నప్పుడు వెనకాల నుంచి ఒక అతను వీడియో తీస్తూ ఆ వీడియోను మళ్ళీ ఆ ప్రజల మధ్య ఆయన ఆయన ఇంటికి వెళ్ళిన తర్వాత స్నేహితులతో అది పంచుకున్నాడు. అందరూ చాలా ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా, ఇంత బీద పరిస్థితుల్లో దేవుడి కొరకు నిలబడిన వాళ్ళు ఉంటారా అని అది ఒకరు ఒకరు సెండ్ చేసుకున్నారు. ఆ విషయము ఆయన ఆయన పనిచేస్తున్న దేశంలో వ్యాప్తి చెంది ఆ ఆ దేశస్తులు కూడా మా దేశంలో పని మనిషికి వచ్చి ఇంత యథార్థంగా ఉన్నాడా అని ఆయన సన్మానించి ఒక రెండు లక్షల డబ్బులు కానుకగా ఇచ్చినారంట. ఎంత సంతోషం చూడండి. ఈ సంఘటన జరిగిందని ఆ ఊరు అంటే ఇతను ఏ ఊరు నుండి అయితే వచ్చినాడో ఆ ఏ ఒక దేశంలో నుంచి ఆ దేశస్తులకు కూడా తెలిసి ఆ దేశస్తులు మన పిల్లోడు అక్కడ పోయి అంత నమ్మకంగా ఉన్నాడా అని చెప్పి అతన్ని పిలిపించి అక్కడ వాళ్ళు ఆరు లక్షలు ఇచ్చి కొంచెం స్థలం ఇచ్చి ఆయన్ని ఘనపరిచినారు. ఎంత అద్భుతమైన కార్యాలు చూడండి. ఒక్క నిమిషంలో దేవుడు పట్ల యథార్థంగా ఉన్నందువల్ల దేవుడు ఎంతగా ఆశీర్వదించినాడో చూడండి. మన జీవితాల్లో కూడా కొన్నిసార్లు నువ్వు ఎన్నే కష్టాలు పడుతుండొచ్చు, ఎన్నే బాధలు పడుతుండొచ్చు. నన్ను ఇంకా దేవుడు సందర్శించడా, ఇంకా దేవుడు నన్ను బాగు చేయడా, నా పరిస్థితి మారదా అని నువ్వు చూస్తూ ఉండొచ్చు. అయితే నువ్వు యథార్థంగా ఉన్నావంటే ఒక ఐదు నిమిషాల్లో, కొన్ని నిమిషాల్లో నీ పరిస్థితుల్ని ఆయన మార్చగలిగిన శక్తి కలిగిన మన దేవుడు. అందుకే ఈ దినవృత్తాంతంలో పదహారు అధ్యాయంలో తొమ్మిదో వచనంలో తన ఎడల యథార్థ హృదయం గల వారిని బలపరచుటకు యెహోవా కనుదృష్టి లోకమంతా సంచరించని రాయబడినది. దేవుని బిడ్డలారా, మీ జీవితాల్లో కూడా మీరు యథార్థతని నేర్చుకున్నట్లయితే దేవుడు కూడా తప్పకుండా తప్పకుండా మీ పరిస్థితుల నుండి ఆయన బయటికి తీసుకురాగలదు. అంత శక్తి కలిగిన దేవుడు మన దేవుడు. కాబట్టి ఈ కథ ఎవరు ఏమైనా కానీ ఇది దేవునికి భయపడే ఒక సన్నివేశంగా, ఒక మంచి కార్యంగా ఉంది. కాబట్టి ఇది మీ ముందుకు తీసుకొస్తున్నాను. దేవుని ప్రైజ్ లార్డ్. వందనాలమ్మ.